అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం పూరి, చపాతీ, అలాగే ఫ్రైడ్ రైస్లోకి, వైట్ రైస్లోకి, తర్వాత రోటీ, నాన్, పుల్కాలోకి చాలా రుచిగా ఉండే ఆలు బఠానీ మసాలా కుర్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇవి పోపు దినుసులండి. ఆవాలు అర టీ స్పూను, మినప్పప్పు అర టీ స్పూను, పచ్చిశనగపప్పు అర టీ స్పూను, జీలకర్ర కూడా ఒక అర టీ స్పూన్ ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాము. పోపు దినుసులు వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక 2 పచ్చిమిరపకాయని ఇలా నిలువుగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక 2 పెద్ద ఉల్లిపాయని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేయాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేగింది. ఇందులో ఒక మీడియం సైజ్ కప్పు పచ్చి బఠానీలు వేసుకోవాలి. ఇవి ఫ్రోజన్ బఠానీస్ అండి. మీరు ఎండు బఠానీలు అయితే కొంచెం వాటిని నానబెట్టుకొని ఉడికించుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ బఠానీని ఒక 2 నిమిషాలు ఈ ఉల్లిపాయలతో పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చి బఠానీలు వేగిన తర్వాత ఇందులో ఒక 2 పెద్ద టమాటోల్ని ఇలా టమాటో ప్యూరీ చేసేసుకోవాలి. మిక్సీ పట్టేసేసుకొని అది ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు ఇది కూడా మనం ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మనం మిక్సీ పట్టి వేసుకున్నామంటే టమాటోస్ని మనకు కొంచెం గ్రేవీ అనేది వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుందండి. లేదు టమాటోలు కూడా ముక్కలు కట్ చేసి వేసేసుకోవచ్చు. చూడండి, ఈ టమాటో ప్యూరీ అనేది వేగింది. ఇప్పుడు ఇందులో మనం స్పైసెస్ని వేసేసుకుందాము. అర టీ స్పూన్ పసుపు పొడి, 1 టేబుల్ స్పూన్ కారం పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా నీళ్లు వేసుకుందాము. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసేసుకుందాము. ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి.
చూడండి, మనకు కలర్ కాంబినేషన్ అనేది ఎంత బాగా వస్తుందో. అలాగే మనకు తక్కువ మసాలాలతో కూడా మనం ఇలా గ్రేవీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ముందుగానే ఉడికించి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 3 పెద్ద బంగాళాదుంపల్ని కొద్దిగా ఉప్పు వేసుకొని ఉడికించుకొని చూడండి ఈ సైజులో కట్ చేసుకున్నాను. పైన పొట్టు తీసుకొని మీకు కావాలంటే ఇంకా కొంచెం చిన్నవిగా కూడా కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బంగాళాదుంపలను కూడా ఈ మసాలాతో పాటు ఇలా కలుపుకొని ఒక్క 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసుకోవాలి. ఆల్రెడీ బంగాళాదుంపని కొంచెం ఉప్పు వేసి ఉడికించాము. అలాగే ఒక అర టీ స్పూన్ గరం మసాలా పొడి, కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజ్ గ్లాస్ నీళ్ళు వేసేసుకుందాము. ఇప్పుడు ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకొద్దిగా నీళ్ళు వేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 6 నిమిషాలు ఉడికించుకోవాలి. మూత పెట్టేద్దాం. చూద్దామండి, మన కర్రీ రెడీ అయిపోయి ఉంటుంది. చాలండి, మనకు ఈ మాత్రం ఉండాలి రైస్లో కానీ పూరి చపాతీలోకి పుల్కాల్లోకి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చివరగా కొద్దిగా కొత్తిమీర వేసి అండి. చూసారు కదా మనం ఆలు బఠానీ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. పూరీలోకి, చపాతీలోకి, అలాగే ఫ్రైడ్ రైస్లోకి, రోటీ, నాన్, పుల్కాలోకి చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. కాబట్టి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.